రాముడుతో మీరు ప్రయాణం చేస్తూ రాముడు అంటే ఆగ్రహం కలిగిన సందర్భం ఇదని చెప్పారు. మరి రాముడు అంటే ఒక విగ్రహము, రాముడు అంటే ఒక అసలు ఒక తేజస్సు, లేకపోతే ఒక శిఖరం అని మీకు అనిపించిన సందర్భం ఇది
ఉన్నది. ఎందుకంటే సాధారణంగా మనం మనతో ప్రయాణం చేసేటటువంటి మనుషుల్ని గౌరవించటం అంతంత మాత్రంగా ఉన్నటువంటి రోజుల్లో ఆయన పశుపక్ష్యాదులను కూడా అంతకు మించి గౌరవించాడు. ఉదాహరణకి జటాయు. జటాయు తన కోసంగా ప్రాణాలు కూడా జాగ్రత్తగా అట్టి పెట్టుకున్నది. రామ దర్శనం అయ్యే వరకు కూడా నా ప్రాణాలు పోవటానికి వీల్లేదు అనేటటువంటి దృక్పథంతో ఉండి ఆ రాముడి యొక్క దర్శనం అయిన తర్వాత రాముడి యొక్క ఒళ్ళో పడుకుంటే తర్వాత రాముడు తనకి మరణాన్ని ప్రసాదించాడు. అంతటితోటి చనిపోయింది కదా అని చెప్పి ఆ పక్కన పడేసి వెళ్ళిపోవాల. దానికి చక్కగా చితి పేర్పించి కావాల్సినటువంటి కర్మకాండాలని చేయించి ఆ జటాయువు మోక్ష మార్గానికి వెళ్ళటానికి తాను ఎంతో సహాయపడ్డాడు. అంటే రాముడి యొక్క స్పర్శ చేతనే వాళ్ళు మోక్ష మార్గం వెళ్తారు. రాముడు అసలు ఆ పక్షికి చేయాల్సినటువంటి అవ అగత్యం లేదు, కానీ చేశాడు. అలా ఇంకా ఇంకో రకంగా చూస్తే సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు అలమటిస్తూ ఉంటాడు. అలమటించేటప్పుడు ఎవరినన్నా మనుషుల్ని అడగాలి, ఏమయ్యా నా సీతను చూసావా, ఏమయ్యా నువ్వు మా సీతను చూసావా అని అడగాలి. కాదే, పర్వతాలను అడిగాడు, వృక్షాలను అడిగాడు, నదులను అడిగాడు, పక్షులను అడిగాడు, జంతువులను అడిగాడు. అంటే ప్రకృతితోటి మమేకమైపోయి మనతోటి ప్రకృతి, ప్రకృతితోటి మనము ఒక కలిసిపోయేటటువంటి తత్వం కావాలి. ఈ రకంగా ప్రతి విషయము తెలుస్తుంది ప్రకృతికి కూడా. మనం ప్రకృతి కన్నెర్ర చేస్తే మనం ఉండం. అందుచేత ప్రకృతి యొక్క ప్రేమకి మనం ఎల్లప్పుడూ కూడా అనుగుణంగా ఉంటేనే మన మనుగడ సాగుతుంది. అందుచేత ప్రకృతిని కూడా కలుపుకుని ప్రకృతితోటి అనుబంధంగా ఉండటం నాకు చాలా ఆనందం కలిగించింది ఆయన.
అయితే ఇప్పుడు రాముడు దశావతారాల్లో ఒకటిగా మనంతా భావిస్తూ దశావతార పురుషుడుగానే ఆయన చిత్రీకరించి పెట్టుకున్నాం. అయితే ఈ సందర్భంగా దశావతారాల్లో ఆయనకి మీరు ఇవ్వదలుచుకుంటే ఎలాంటి పాత్ర ఔచిత్యమై ఉంటుంది? అది ఆ పాత్ర యొక్క ఒక్క మాటలో చెప్పాలంటే ఎలాంటి పాత్ర ఉంటుంది అది?
మీరు దశావతారాలు అన్నారు కనుక చెప్పాలి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, ఇవి నాలుగు జంతువులకు సంబంధించినటువంటి.
నాలుగు. అవును అవును.
మత్స్యం అంటే చేప, కూర్మం తాబేలు, వరాహం, తర్వాత నారసింహ.
జలనారాయణుడు.
ఈ నాలుగు అవతారాలు కేవలము జంతు రూపంలో ఉండి ఒక రకమైనటువంటి ఈ వీటిని కాపాడటం కోసంగా, వేదాలు కాపాడటం అనండి, లేకపోతే ఏదైనా సరే మన సంస్కృతిని కాపాడటానికి, ఇలాంటి కార్యక్రమంలో కేవలం ఈ నాలుగు పాత్రలే రాముడి యొక్క అవతారం. అందుకే చెప్పాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. ఒక్కొక్క యుగంలో అన్ని అవతారాలు ఒకేసారి ఎత్తలేదు కనుక ముందు చేపగా జీవ పరిణామ క్రమాన్ని కూడా అక్కడ చూపించాడు.
జీవ పరిణామ క్రమాన్ని చెప్పాడు.
అంటే ఈ నాలుగింటి వలన సమాజానికి అంత పెద్దగా మేలు చేకూరల, రాక్షస సంహారం జరిగింది. ఆ తరువాత వామన, ఆ తర్వాత పరశురామ, ఆ తర్వాత రామ, ఆ తర్వాత కృష్ణ, బౌద్ధ కల్కి, ఈ రకాల్లో ఉన్నటువంటి అవతారాలను కనుక మనం చూసుకుంటూ వస్తే ఈ వామనావతారం కూడా కేవలం బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణచడానికి మాత్రమే అది పనికొచ్చింది.
అలా వచ్చి అలా వెళ్ళిపోయిన పాత్ర.
తరువాతది పరశురామ అవతారం. పరశురామ అవతారంలో మనకేం కనిపిస్తుంది? అహంకారం కనిపిస్తుంది. రాజుల్ని, వాళ్ళ రాచరికాన్ని, వాళ్ళని నిరోధించడానికి కేవలం ఆ అవతారాన్ని.
కార్తవీర్యార్జున.
మరొకటి ఏంటంటే రామావతారం యొక్క విశిష్టతని బయటికి తీసుకురావడానికి కూడా పరశురామ అవతారం మనకు కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే రాముణ్ణి అడుగుతాడు దశరథుడు, రాముడు కలిసి వెళుతూ ఉండగా ఆపుతాడు. ఆపి తన యొక్క విష్ణు ధనస్సుని ఇస్తాడు. పరశురాముడు విష్ణు ధనస్సునిచ్చి, నువ్వు ఏదో శివధనుస్సుని విరిచావుట కదా, ఇది విష్ణు ధనస్సు, ఇది అసామాన్యమైనటువంటిది, నువ్వు తప్పించుకోవడానికి వీల్లేదు, ఇది విరిచిన తర్వాతనే వెళ్ళమంటాడు. పాపం దశరథుడికి మనం ముందుగానే చెప్పుకున్నాం, రాముడి యొక్క శక్తియుక్తుల్ని తెలిసినటువంటిది ఒక కైక, ఆ తర్వాత విశ్వామిత్రుడు. దశరథుడికి తెలియదు. దశరథుడికి తెలిసిందల్లా కేవలం ప్రేమ, రాముడు తన యొక్క బిడ్డ, అంతమటుకే.
ప్రేమించడం.
తన బిడ్డ ఎక్కడా ఇబ్బంది పడతాడో, అది విరవలేకపోతే ఆయన పరువు ప్రతిష్టలు ఏమైపోతాయో, పైగా కొత్తగా పెళ్లి చేసుకుని వస్తున్నాడు, ఆ సీత ముందు తన పరువేం కావాలి అని చెప్పి ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అని చెప్పి రాముణ్ణి ఇబ్బంది పెట్టవద్దు అని చెప్పి పరశురాముణ్ణి ప్రార్థిస్తాడు.
ఓకే.
పరశురాముడు చెప్తాడు, అలా ఏం వల్ల కాదు, ఈ విష్ణు ధనుస్సుని విరిచిన తర్వాతనే అడుగు ముందుకేయమంటాడు. ఎందుకంటే రాముడు సాక్షాత్తు నరరూపంలో కనిపిస్తున్నటువంటి నారాయణుడు.
అంతే.
విష్ణు ధనుస్సు ఆయనదే కదా, ఆయన ధనుస్సును ఆయన విరవటం అనేది పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విశేషం కాదు.
అవును.
అందుచేత ఆ విష్ణు ధనుస్సును కూడా ఆ రాముడు విరవటం చేత ఆయనకి జ్ఞానోదయం అయింది పరశురాముడు. ఓహో, నేను పొరపాటు పడ్డాను, ఈయన నరుడు కాదు, కేవలం నర రూపంలో ఉన్నటువంటి నారాయణుడే అని చెప్పి ఆయన్ని ప్రశంసించి నమస్కారం చేసి తొలుగుతాడు.
నారాయణ. ఓకే. ఓకే.
ఆ విధంగా పరశురామ అవతారం. తర్వాత రామావతారం. ఈ రామావతారం ఎందుకు ఎత్తారంటే మనము మొదట్లో ముచ్చడించుకున్నాం.
చెప్పుకున్నాం. అవును.
ఎందుకంటే కేవలం రావణాసురుడు ఏ దేనికి కారణం, రావణాసురుడు కనుక ఈ మానవ మాత్రుడు కూడా మనల్ని చంపుతాడేమో అని చెప్పి కనుక ఏమాత్రం భయపడి ఉన్నట్టయితే ఈయన మళ్ళీ ఇంకో అవతారం ఏం ఎత్తాల్సి వచ్చేదో తెలియదు.
నరుడు
ఎందుకంటే ఆ రావణాసురుడు ఏది మినహాయిస్తే అది ఎత్తాల్సి వచ్చేది.
ఓకే.
అందుచేత అదృష్టవశాత్తు రాముడికి ఈ నరరూపాన్ని ప్రసాదించింది రావణాసురుడు.
ఓకే.
తరువాతది కృష్ణావతారం.
ఓకే.
కృష్ణావతారంలో కేవలం కృష్ణుడు చెప్పుకున్నాడు, నేను సామాన్యమైన మానవుడిని కాదు, నేను చిన్న పసితనంలోనే వేలుతోటి గోవర్ధన పర్వతాన్ని ఎత్తాను.
గోవర్ధనం.
నేను గోవుల్ని తోలికెళ్ళినప్పుడు బ్రహ్మదేవుడు ఒక సమయంలో మాయం చేశాడు, కృష్ణుడి యొక్క తత్వం ఏమిటో చూద్దామని చెప్పి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు పరీక్ష చేస్తే తప్ప వాళ్ళ యొక్క తత్వాలు బయటపడవు కదా. బ్రహ్మదేవుడు కృష్ణుడు గోవుల్ని తోలికెళ్ళాడు. తోలికెళ్ళి అక్కడ మేపుతూ ఉంటే ఆయన మామూలుగా మురళి వాయించుకుంటుంటే ఆ మురళీ వాదనలో నుంచి వచ్చేటటువంటి అమృతాన్ని తాగి అవి పాలిచ్చేవి.
అబ్బబ్బబ్బ.
అలాంటిది అవి శుభ్రంగా పాలివ్వటానికి ఇంటికి వెళుతున్నటువంటి తరుణంలో బ్రహ్మదేవుడు ఈయన యొక్క శక్తి ఏమిటో చూద్దామని చెప్పి వాటన్నింటినీ మాయం చేశాడు.
ఓకే.
మాయం చేస్తే ఇంటి దగ్గర వాళ్ళంతా గోల, ఏమైపోయినాయి మన ఆవులు మందలన్నీ అని ఈయన తీసుకెళ్ళి ఒక గుహలో బంధించాడు బ్రహ్మదేవుడు. అప్పుడు సాయంకాలానికి కృష్ణుడు ఇంటికి వెళ్ళేటప్పటికి గోవులు లేవు. ఆయన వెంటనే త్రుటి కాలంలోనే తెలుసుకున్నాడు. ఇట్లా కన్ను మూసి కన్ను తెరిచేవాడికి, బ్రహ్మదేవా నువ్వు నా అంశలో నుంచి పుట్టినటువంటి వాడు, ఎందుకంటే విష్ణుమూర్తి బొడ్డులో నుంచి పుట్టినటువంటి వాడు కదా బ్రహ్మదేవుడు, నేను నీకు తండ్రిని, నన్ను పరీక్ష చేయటం అనేది తగునా అని చెప్పి వెంటనే అక్కడ గుహలో ఉన్నటువంటి ఆవుల్ని కూడా మళ్ళా ఇంటికి వచ్చేట్టుకి చేశాడు.
అంతే కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.